నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi Cooking Gardening Vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. మనందరికీ ఎంతగానో ఉపయోగపడే అద్భుతమైన టిప్స్ అండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ ఎంతవరకు ఆదరించి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. ఇలాంటి పెళ్లి రోజు, పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియోస్ ఒకసారి చూసి మీకు నచ్చి కంటెంట్ ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
అదేంటంటే పొయ్యి వెలిగించుకుని కళాయి పెట్టుకొని ఈ ధనియాలు అనేది అందులో పోసేసుకొని గోరువెచ్చగా మనం వేయించుకున్నట్లయితే ఈ ధనియాలు అనేది మనకి చెడిపోకుండా చాలా రోజుల వరకు నిల్వ ఉంటాయండి. పురుగు అనేది పట్టకుండా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. నేను ఇలా ధనియాలు తెచ్చుకున్నప్పుడు ఇలా ఒకసారి గోరువెచ్చలుగా వేయించుకున్న తర్వాత అప్పుడు నేను డబ్బాలో స్టోర్ చేసుకుంటాను. ఇలా ధనియాలను కళాయిలో పోసుకొని కొంచెం వేడి రానిచ్చి ఎండలో పెట్టుకొని ఒక అర్ధగంట మనం ఒక డబ్బాలో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా రోజుల వరకు నిల్వ ఉంటాయండి. పురుగు అనేది పట్టకుండా పాడవకుండా ఉంటాయి. ఈ టిప్ అనేది నాకు చాలా బాగా వర్కౌట్ అయింది. మీరు కూడా ట్రై చేయండి. ఈ టిప్ నుంచి నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. టిప్ నెంబర్ త్రీ, బంగాళదుంపలు పాడవకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఎల్లుల్లిపాయలు బాక్స్లో ఇలా పెట్టుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయండి. I hope మీకు ఈ టిప్ నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. టిప్ నెంబర్ ఫోర్, బెండకాయలు మనం మార్కెట్ నుంచి తెచ్చుకున్నప్పుడు ఎక్కువ రోజులు ఫ్రెష్గా ముదిరిపోకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఈ విధంగా చేయండి. బెండకాయలు తెచ్చుకున్న తర్వాత ఇలాగా పెట్టేసుకుని దీంట్లో కొంచెం ఆయిల్ ఈ బెండకాయలకు అప్లై చేసేసుకొని మనం కవర్లో పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయండి. ముదిరిపోకుండా అలానే వాడిపోకుండా ఎక్కువ కూడా ఫ్రెష్గా ఉంటాయి. ఇలా బెండకాయలకి ఆయిల్ మొత్తం అప్లై చేసి ఒక కవర్లో పెట్టుకోవాలి. ఇలా బెండకాయలకి మొత్తం ఆయిల్ అప్లై చేసి ఈ కవర్లో ఇట్లా పెట్టేసుకుని ముడి వేసుకోవాలి. ఇలా కవర్లో పెట్టుకుని ముడి వేసుకుని అక్కడక్కడ ఇలా హోల్స్ పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. టిప్ నచ్చినట్లయితే లైక్ చేయండి. టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. నా ఛానల్ ఎవరైనా కొత్త వారు చూస్తున్నట్లయితే ప్లీజ్ ప్రీవియస్ వీడియోస్ ఒకసారి చూడండి. చూసి మీకు నచ్చే కంటెంట్ ఉంది అని కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నోటిఫికేషన్ వస్తుంది. మన వీడియోస్ అనేది మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. మనం టైల్స్ మీద మంచాలు వేసుకోవాలంటే కొంచెం ఎలా అయినా ఈ గీతలు పడిపోతాయోనని భయంగా ఉంటుంది కదండి. ఇలాగా మనం యూజ్ చేయని సాక్స్ నాలుగు పక్కల నాలుగు కోళ్ళకి ఇలా పెట్టేసుకొని మనం అటు ఇటు జరుపుకోవటానికైనా ఈజీగా ఉంటుంది. గీతలు అనేవి పడవండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ టిప్ అయితే నేను ఎప్పుడూ ఫాలో అవుతూ ఉంటానండి. టిప్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి వీడియోని లైక్ చేయండి. మిక్సీ జార్లో మనం మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఏదో ఒకటి చట్నీ కానీ మసాలాలు కానీ పడుతూ ఉంటాం కదండి. మసాలాలు పట్టినప్పుడు బ్యాడ్ స్మెల్ అనేది వచ్చేస్తూ ఉంటుంది కదండి. అలా బ్యాడ్ స్మెల్ రాకుండా ఉండాలంటే ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. మనం టీ పెట్టుకున్న తర్వాత టీ పౌడర్ ఉంటుంది కదండి. టీ పౌడర్ ఒక స్పూన్ తీసుకొని దీంట్లో వేసుకోవాలి.
నిమ్మ బద్ద కొంచెం పిండుకోవాలి. దీనిలో ఈ బద్ద కూడా ఇందులో వేసేసేయాలి. అలాగే ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి. ఒక అర టీ స్పూను పసుపు వేసుకోవాలి. ఇలా కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా పట్టేసుకుంటే మిక్సీ జారు స్మెల్ రాకుండా బ్యాడ్ స్మెల్ మంచి స్మెల్ అనేది వస్తుందండి. ఈ టిప్ అయితే హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. చూడండి ఫ్రెండ్స్, మనం ఆ లిక్విడ్ తీసేసిన తర్వాత కూడా మిక్సీ జారు ఎంత చక్కగా మెరుస్తుందో. మిక్సీ జారుకున్నటువంటి ఈ బ్లేడ్లు కూడా మంచి షార్ప్నెస్ వస్తూ ఉంటాయండి.
అల్లం ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఈ టిప్ అయితే ఫాలో అయిపోండి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. అల్లం వాటర్లో శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఏదైనా ఒక బాక్స్ తీసుకొని దానిలో వాటర్ పోసుకొని మూత పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇది నేను ట్వంటీ డేస్ అవుతుందండి పెట్టి. చూడండి అల్లం చక్కగా ఉంది. మనం టూ డేస్కి త్రీ డేస్కి వాటర్ మార్చుకుంటే సరిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. I hope ఈ టిప్ మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ప్లీజ్ అండి వీడియోని లైక్ చేయండి. పంచదారకి చీమలు ఎక్కకుండా ఉండాలి అంటే ఈ టిప్ అయితే ఫాలో అయిపోండి. ఇలా పంచదార చుట్టూ కూడా మనం కొంచెం పసుపు వేసుకున్నాం అనుకోండి, చక్కగా ఈ పసుపు ఘాటుకి చీమలు రాకుండా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. ఒకవేళ చీమలు ఎక్కినా కూడా ఇలా పెట్టుకుని మనం పసుపు వేసుకున్నాం అనుకోండి, చక్కగా పసుపు ఘాటుకి చీమలు రాకుండా ఉంటాయి. I hope ఈ టిప్ కూడా మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ప్లీజ్ అండి వీడియోని లైక్ చేయండి.
పొయ్యి వెలిగించుకొని అట్ల పెన్నం పెట్టుకుని దీనిపైన కొంచెం పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకొని ఇదంతా కూడా కొంచెం మనం వేడి చేసుకోవాలి. అంటే కొంచెం మనం ఇలా హీట్ వచ్చేంత వరకు ఈ పసుపుని హీట్ చేసుకోవాలి. హీట్ చేసుకున్న తర్వాత ఏదైనా ఒక గిన్నెలోకి తీసుకుందాం. మనం కొబ్బరికాయ తెచ్చుకున్నప్పుడు కొబ్బరి చెప్పులు అయితే ఉంటూ ఉంటాయి కదండి. కొబ్బరి చెప్పును ఒకటి తీసుకుని ఇలా యూజ్ చేసుకోవచ్చు. ఇలా ఈ కొబ్బరి చెప్పులో ఆకైతే ఉంటుంది కదండి, మనం బిర్యానీలో వేసుకునే ఆకును ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. లవంగాయలను కూడా ఒక మూడు తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి వీటిని కూడా. ఇలా లవంగాయలను తీసుకొని ఇందులో వేసేసుకొని మనం ముందుగా పసుపు మనం హీట్ చేసుకున్నాం కదండి, ఆ పసుపును కూడా ఇందులో వేసుకోవాలి. ఇలా కాటన్ అయితే తీసుకోవాలండి. కాటన్ కొంచెం తీసుకొని ఇలాగ ఒత్తిలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలాగ ఒత్తిలాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. నువ్వుల ఆయిల్ అయితే బాగుంటుందండి. నువ్వుల ఆయిల్ లేకపోతే మనం మామూలు ఆయిల్ అయినా కూరలోకి యూజ్ చేసుకునే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఇలా కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా నేనైతే ఆయిల్ వేసుకుంటున్నానండి. ఇలా కొంచెం ఆయిల్ వేసుకొని ఈ ఒత్తిని తడుపుకొని మనం ఈ ఒత్తిని వెలిగించుకున్నాం అనుకోండి, ఈవినింగ్ టైంలో మనకి దోమలు కానీ బొద్దింకలు కానీ బ్యాడ్ స్మెల్ దోమలు ఎక్కువగా వచ్చేస్తూ ఉంటాయి కదండి మన ఇంట్లో. ఎక్కువగా దోమలు వచ్చినప్పుడు ఇలాగా ట్రై చేయండి ఫ్రెండ్స్. దోమలు ఒకటి కూడా రాకుండా చక్కగా ఈ స్మెల్కి ఈ ఘాటుకి ఆ దోమలు రాకుండా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. దీంట్లో కొంచెం పసుపు, లవంగాలు, అలానే బిర్యానీ ఆకు వేసాం కదండి, చక్కగా వీటి ఘాటుకైతే దోమలు పారిపోతాయండి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. బ్యాడ్ స్మెల్ కూడా రాదండి. చక్కగా మనకి ఇంట్లో ఒక్కొక్కసారి బ్యాడ్ స్మెల్ అనేది వచ్చేస్తూ ఉంటుంది కదండి, అలా వచ్చినప్పుడు ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎటువంటి బ్యాడ్ స్మెల్ అనేది రాదు.
మీకు యూజ్ఫుల్ అనిపిస్తే ఈ టిప్పు ప్లీజ్ అండి వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ముందుగా మనం చాకుతో కట్ చేసుకున్నాం కదండి, ఇది ఈ బాటిల్ మధ్యలో భాగాన్ని తీసేసి ఇలాగ హోల్స్ అనేది నేను పెట్టుకున్నానండి పై భాగాన. చూసారా, ఈ విధంగా దీంట్లో గల్లుప్పు వేసుకున్నానండి. గల్లుప్పు వేసుకొని గల్లుప్పు అయితే వేసుకున్నాం కదండి. దీంట్లో కొంచెం కంఫర్ట్ వేసుకోవాలి. ఇలా కంఫర్ట్ మొత్తం కూడా సగం అయితే నేను వేసుకుంటున్నానండి. ఇలా మొత్తం కూడా కంఫర్ట్ దీనిలో వేసేసుకొని కంఫర్ట్ అయితే వేసుకున్నాం కదండి. లవంగాలు తీసుకుని అక్కడొకటి అక్కడొకటి కొంచెం గుచ్చుకున్నట్లు ఇలా పెట్టేసుకుంటే మనకి ఇంట్లో కానీ సెల్ఫుల్లో కానీ బీరువాల్లో కానీ బ్యాడ్ స్మెల్ అనేది వచ్చేస్తూ ఉంటుంది కదండి. బాత్రూంలో కూడా బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. మనం ఇలాంటి బాటిల్స్ని ఇలా యూజ్ చేసుకోవచ్చండి. ఇలాగ చిన్నవి ఉన్నా పెద్దవి ఉన్నా ఇలాగ కట్ చేసుకుని చక్కగా ఇలాగ మనం పెట్టేసుకొని ఎక్కడన్నా బ్యాడ్ స్మెల్ అయితే వస్తుంది కదండి మన ఇంట్లో బ్యాడ్ స్మెల్ ఉన్నప్పుడు ఇలాగ మనం పెట్టేసుకున్నాం అనుకోండి, ఎక్కడైనా కూడా బ్యాడ్ స్మెల్ రాకుండా మంచి స్మెల్ వస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి. మనకు ఒక్కొక్కసారి అనుకోకుండా వర్షం పడినప్పుడు కానీ శీతాకాలంలో కానీ ఇంట్లో బాగా స్మెల్ అనేది వచ్చేస్తూ ఉంటుంది కదండి. ఈ విధంగా బాటిల్ని ఇలా కట్ చేసుకొని చక్కగా ఇలా రాళ్ళు ఉప్పు ఉంటుంది కదండి, రాళ్ళు ఉప్పు వేసుకుని దీనిపైన కొంచెం కంఫర్ట్ వేసుకొని లవంగాలు పెట్టేసుకొని ఇలా పై భాగాన్న మనం ఇలాగ హోల్స్ చేసుకున్నాం కదండి. ఇలా హోల్స్ పెట్టేసుకొని మనం ఎక్కడైనా పెట్టుకోవచ్చండి. బాత్రూంలో అయినా మన సెల్ఫుల్లో అయినా బీరువాలు చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదు, చాలా ఈజీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా చిన్న బాటిల్స్ అయితే మన ఇంట్లో ఉంటూనే ఉంటాయి కదండి, మనం ఇలాగే యూజ్ చేసుకోవచ్చు. ఇలాగ మధ్య భాగాన్ని నేను ఇలా తీసేసానండి, కింద భాగాన్ని యూజ్ చేసుకున్నాను. అలానే పై భాగం కూడా ఇలా హోల్స్ అనేది పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా బాత్రూమ్ కానీ ఇంట్లో మన కిచెన్లో కానీ అప్పుడప్పుడు బ్యాడ్ స్మెల్ అనేది ఒక్కొక్కసారి వచ్చేస్తూ ఉంటుంది కదండి. అలా ఉన్నప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకొని పెట్టుకోండి, ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదు, మంచి స్మెల్ అనేది వస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి. I hope ఈ టిప్ మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ప్లీజ్ అండి వీడియోని లైక్ చేసి మీ friends and family number share చేసి, ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
I hope ఈ టిప్స్ అన్నీ మీకు నచ్చాయి అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ప్లీజ్ అండి వీడియోని లైక్ చేసి మీ friends and family number share చేయండి. ఎలా వచ్చిందనేది ప్లీజ్ అండి కమెంట్ సెక్షన్లో మీకు ఏ టిప్ అయితే బాగా నచ్చిందో తప్పకుండా కమెంట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్త వారు చూస్తున్నట్లయితే ప్లీజ్ ప్రీవియస్ వీడియోస్ ఒకసారి చూడండి. చూసి మీకు నచ్చే కంటెంట్ ఉంది అనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ని ఇంతవరకు ఆదరించి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఇలానే సపోర్ట్ చేయండి. ఇంకా ఛానల్లో మంచి మంచి వీడియోస్ అనేది నేను పెడుతూ ఉంటానండి. ఓకేనండి, మరొక వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటానండి. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ ఝాన్సీ. Thanks for watching.